మా దగ్గరనైతే దేవరుప్పుల, కొడకండ్ల, పాలకుర్తి ఘోరమైన పరిస్థితి ఉన్నది. జనగాం కాన్స్టిట్యూన్సీలో అట్నే ఉన్నది, గన్పూర్ కాన్స్టిట్యూన్సీలో అట్నే ఉన్నది, ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఇమ్మీడియట్లీ 24 అవర్స్ లోపల మోటార్లు చాలా ఆన్ అయి ఉన్నాయి. ట్రయల్ రన్ కూడా చేశారు, నేను చూశాను అక్కడనే. ఇంజనీర్లు ట్రయల్ రన్ చేశారు, వాటర్ పోస్తున్నది. మరి ఇంకా కావాలని ఆపుతున్నారు. 24 అవర్స్లో నీళ్లు వదిలిపెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ధర్నాలు, నిరసన తెలుపుతాం, ఆగమాగం చేసి ఏర్పాటు చేస్తున్నాం. రైతులందరూ కూడా ఏకం కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Devannapet Pump House 3 మోటార్లు అయ్యి, అవి 3 మోటార్లు గతంలో దేవాదుల నీళ్లు వచ్చేది. సరి అయిన రీతిలో ఆ రోజు ఒక ప్లాన్ ప్రకారం జనగాం జిల్లాలో కానీ, ఇటు వర్ధన్నపేట ఏరియా కానీ, ఇటు పర్కాల ఏరియా కానీ మొత్తం కూడా ఫుల్గా ఇవ్వటం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ సాగుకు వస్తాయి, ఇంకా సరైన రీతిలో నీళ్లు కొంత అందలేకపోతున్నాయి అనే ఉద్దేశంతో 11 నుంచి 1400 కోట్లు కేసీఆర్ గారు ప్రత్యేకంగా నిధులు మంజూరు చేసి దేవన్నపేట దగ్గర 3 పంప్ హౌజులు కట్టడం వల్ల అది పూర్తి అయితే ఇక ఫుల్ వాటర్ వచ్చేటట్టు ఒక ప్రణాళిక తయారు చేసి.